ఈరోజు జూలై ముప్పైవ తేదీ హైదరాబాదులోని ఇందిరా పార్క్ వద్ద తెలంగాణ పెన్షనర్ల జేఏసీ ఆధ్వర్యంలో నిరసన దీక్ష ఉన్నది. అయితే ఈ నిరసన దీక్షకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతించింది. ఈ కార్యక్రమంలో పాల్గొనటానికి వెళుతున్నటువంటి Telangana all pensioners and retired persons association మెంబర్లని పోలీసులు మీరు పాల్గొనవద్దని చెప్పేసి నోటీసులు జారీ చేయటంతో పాటుగా మమ్మల్ని వెళ్లకుండా నిరోధించారు. ఇది దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వాస్తవానికి ప్రధానమైనటువంటి ఉద్యోగుల, ఉపాధ్యాయుల, పెన్షనర్ల సమస్యలు ఈరోజు ప్రస్తావించాలనే ఉద్దేశంతో ఈ యొక్క నిరసన దీక్షను హైదరాబాద్లో ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ప్రధానమైంది నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఆ నాలుగు డిఏలు ఇంతవరకు ఇవ్వలేదు. నగదు రహిత వైద్యం అన్ని ప్రైవేటు, కార్పొరేట్ ఆసుపత్రుల్లో అనుమతించాలనేటటువంటి డిమాండ్ ఏదైతే ఉందో ఇది చాలా ముఖ్యమైనది, అందరికీ సంబంధించింది. అదేవిధంగా ఇతర పిఆర్సీకి సంబంధించి ముష్టి వేసినట్టు గత ప్రభుత్వం ఐదు శాతం ఇచ్చింది. ఈ పిఆర్సీ కమిటీ రిపోర్టును వెంటనే తెచ్చుకోవాలని, ముప్పై శాతం ఫిట్మెంట్ తోటి ఈ పిఆర్సీని అమలు చేయాలని, ఇలాంటి కీలకమైన ప్రధానమైనటువంటి సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళటం కోసం ఈ యొక్క నిరసన దీక్షను మేము హైదరాబాద్లో ఏర్పాటు చేశాం. ఇది అందరికీ సంబంధించింది. కానీ మమ్మల్ని ఆ నిరసన దీక్షలో పాల్గొనకుండా నిరోధించడం అనేది దీన్ని మేము సరైనది కా కాదని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. మరి మమ్మల్ని వెంటనే మరి విడుదల చేయాలని చెప్పేసి ప్ర నోటీసులు కూడా ఇవ్వటం జరిగింది మాకు. ఇలాంటి ఇవి సరైనది కాదని చెప్పేసి ప్రభుత్వం ఈ విధమైనటువంటి చర్యలకు పూనుకోవటం అనేది సరైనది కాదని మేము భావిస్తూ ఉన్నాం.